హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to R J D studies. Today topic psychology పరిశీలన అభ్యాసనం, అలాగే సాం సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం, అలాగే బోధనా సిద్ధాంతం, అదే శిక్షణ సిద్ధాంతం. ఈ మూడు టాపిక్స్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ మీ, మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడైనా మిస్టేక్స్ చేస్తే క్షమించాలి. పరిశీలన అభ్యాసం ఒక వ్యక్తి యొక్క లేదా ఒక జీవి యొక్క బాహ్య ప్రవర్తనను నిశితంగా చూడటాన్ని పరిశీలన అంటారు. పరిశీలన ద్వారా జీవి ప్రవర్తనలో వచ్చే మార్పులనే పరిశీలన అభ్యాసనం అని అంటారు. పరిశీలన అభ్యాసనం అనే భావ భావనను మొదటిసారిగా ప్రతిపాదించింది Millard Dollard. Millard Dollard okay Millard Dollard Millard Dollard రచించిన గ్రంథాలు సామాజిక అభ్యాసనం అనుకరణ, సామాజిక అభ్యాసనం అనుకరణ. ఆల్బర్ట్ బాండూరా అనే కెనడా దేశపు మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అనుకరణ ప్రక్రియపై అనేక ప్రయోగాలు చేసి social learning and personality development, psychological modelling అనే రచనల ద్వారా తన అభిప్రాయాలను సాంఘిక అభ్యాసన సిద్ధాంతం ద్వారా తెలియజేశారు. ఆల్బర్ట్ బాండూరా అనే కెనడా, ఆల్బర్ట్ బాండూరా అది ఏ దేశము? కెనడా దేశపు మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అనుకరణ ప్రక్రియపైన అనేక ప్రయోగాలు చేసి social learning and personality development, psychological modelling అనే తన రచనల ద్వారా తన అభిప్రాయాలను సాంఘిక అభ్యాసన సిద్ధాంతం ద్వారా తెలియజేశారు. అయితే ఈయన ప్రయోగాల్లో బోబోడాల అధ్యయనం ఒకటి. పరిశీలించే వ్యక్తికి ఉండవలసిన ప్రధాన లక్షణం ఏంటి అంటే అవధానంతో కూడిన పరిశీలనలు అనేవి చేయడం. పరిశీలించే వ్యక్తికి ఉండవలసిన ప్రధాన లక్షణం ఏంటంటే అవధానంతో కూడిన పరిశీలన చేయడం. ఇక్కడ పరిశీలన అభ్యాసనంలో ముఖ్య పాత్ర వహించే అంశాలు రెండు: అవధానం, ధారణ. పరిశీలన అభ్యాసనంలో ముఖ్య పాత్ర వహించే అంశాలు ఏంటి? అవధానం, ధారణ. అయితే బాండూరా ప్రకారం పరిశీలన అభ్యాసన సోపానాలు ఏంటి అంటే అవధానం, ధారణ, నిష్పాదన, ప్రేరణ. కాన్సన్ట్రేషన్, అవధానం, ధారణ, నిష్పాదన, ప్రేరణ. ఓకే, అర్జించే ప్రక్రియలో సోపానంలో కనిపించే ముఖ్య మానసిక ప్రక్రియనే అవధానం అంటారు. కాన్సన్ట్రేషన్, అర్జించే ప్రక్రియ సోపానంలో కనిపించే ముఖ్య మానసిక ప్రక్రియ అవధానం అని అంటారు. అర్జించే అంశాలు మెదడులో నిల్వ చేసుకోవడానికి ధారణ అనే అంటారు. అర్జించే ప్రక్రియలో సోపానాల్లో కనిపించే ముఖ్య మానసిక ప్రక్రియని అవధానం అంటారు. అర్జించే అంశాలను మెదడులో నిల్వ చేసుకోవడాన్ని ధారణ అంటారు. దీన్ని యత్నరహిత అభ్యాసనం అని, అనుకరణ అభ్యాసనం అని, సామాజిక అభ్యాసనం అని పిలుస్తారు. అయితే బాండూరా ప్రకారం అభ్యాసన అనేది తదాత్మీకరణం, అంతర్లీకరణం అనే రెండు రకాల మానసిక ప్రక్రియల ద్వారా జరుగుతుంది. అభ్యాసకుడు నమూనా వ్యక్తిని నేరుగా లేదా టీవీలో, సినిమాలో చూడడం ద్వారా ప్రవర్తనను, ఆలోచన సరళిని, నడవడికను వై వైఖరులను, చలన కౌశలాలను ఓకే చలన కౌశలాలను మొదలైన వాటిని అనుకరించి అభ్యసిస్తాడు. దీన్ని వైకారియస్ మోడలింగ్ అని అంటారు. బాండురా పునర్బలనాన్ని మూడు రకాలుగా విభజించారు. ప్రత్యక్ష పునర్బలనం, పరోక్ష పునర్బలనం, స్వీయ పునర్బలనం. ప్రత్యక్ష పునర్బలనం అంటే ఒక పనిని నిర్వహించిన వ్యక్తికి వచ్చిన పునర్బలనం. ఉదాహరణకు దొంగతనం చేసిన కృష్ణను తన తల్లిదండ్రులు మందలించడం వల్ల కృష్ణ దొంగతనం చేయడం అనేది మానివేయడం. ఓకేనా? పరోక్ష పునర్బలనం అంటే ఒక పనిని ఒకరు నిర్వహించినప్పుడు వేరొక వ్యక్తి దాని నుండి పొందిన పునర్బలనం. కృష్ణ దొంగతనం చేసినప్పుడు తన తల్లిదండ్రులు దండించడాన్ని చూసిన రాము దొంగతనం చేయడం మానివేయడం. నెక్స్ట్ స్వీయ పునర్బలనం ఆత్మ సంతృప్తి పొందడానికి ఇది ఉపకరిస్తుంది. తన సొంత లక్ష్యాలను సాధించడానికి తోడ్పడే పునర్బలనం. ఉదాహరణకు రాము మంచి క్రీడాకారుడిగా పేరు పొందిన పేరు పొందడానికి తనకు తాను కష్టపడి ప్రాక్టీస్ చేయడం. నెక్స్ట్ సాంఘికీకరణలో ఈ రకమైన అభ్యాసం ముఖ్య పాత్ర వహిస్తుంది. సాంఘికీకరణలో ఈ రకమైన ఈ రకమైన అభ్యాసం ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ రకమైన అంటే పరిశీలన అభ్యాసనం అనేది. నెక్స్ట్ వ్యక్తి జీవితంలో నేర్చుకునే అత్యధిక అంశాలు పరిశీలన అధ్యా అభ్యాసనం ద్వారానే అభ్యసించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ అండి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని లెవ్ వైగోట్స్కీ ప్రతిపాదించారు. ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బంధం ఏర్పడడం వల్ల అభ్యాసనం జరుగుతుంది అనే ప్రవర్తనవాదుల వాదాన్ని వ్యతిరేకించి అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుందని పియాజే, వైగోట్స్కీ తెలిపారు. పిల్లలు తమంతట తాముగా తమకు తెలిసిన పూర్వజ్ఞానాన్ని ఉపయోగించుకొని ప్రస్తుత అభ్యాసాలతోటి నూతన విషయాలను నూతన విషయాలను ఆవిష్కరించుకోవటాన్ని జ్ఞాన నిర్మాణం అని అంటారు. జ్ఞాన నిర్మాణంలోని ఆలోచనలు, పూర్వ అనుభవాలు కీలక పాత్ర వహిస్తాయి. జ్ఞాన నిర్మాణంలో ఆలోచనలు, పూర్వ అనుభవాలు అనేవి కీలక పాత్ర వహిస్తాయి. ఇంపార్టెంట్. వ్యక్తి జ్ఞాన వికాసానికి సాంఘిక ప్రతిచర్యలు అవసరమని తేల్చారు. వికాస సామీప్య మండలం నేర్చుకున్న దాన్ని పూర్తిగా నేర్చుకున్న దానికి మధ్య గల అంతరాన్ని వికాస సామీప్య మండలం అంటారు. దీన్ని జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అంటారు. నేర్చుకున్న దానికి పూర్తిగా నేర్చుకున్న దా నేర్చుకోవడానికి మధ్య గల అంతరాన్ని వికాస సామీప్య మండలం అంటారు. దీన్ని జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అని అంటారు. ఉదాహరణకు సంఖ్యాభావన పూర్తిగా నేర్చుకోగలిగే సామర్థ్యం కలిగిన విద్యార్థి సంఖ్య సహజ సంఖ్యలను మాత్రమే నేర్చుకున్న ప్రస్తుత స్థితిని తెలియజేసేది వైగోట్స్కీ భావన వికాస సామీప్య మండలం. సంఖ్యాభావన పూర్తిగా నేర్చుకోగలిగే సామర్థ్యం కలిగిన విద్యార్థి సహజ సంఖ్యలను మాత్రమే నేర్చుకున్న ప్రస్తుత స్థితిని తెలియజేసేది వైగోట్స్కీ యొక్క వికాస సామీప్య మండలం. స్కఫోల్డింగ్ అంటే సహాయ సహకారాలు అందించడం. సహాయ సహకారాలను అందించడం. వికాస సామీప్య మండలాన్ని అధిగమించటానికి అందించే సహకారాన్ని స్కఫోల్డింగ్ అని అంటారు. ఉదాహరణకు సంఖ్యా భావనను పూర్తి చేసుకోగలిగే సామర్థ్యం కలిగిన విద్యార్థి సహజ సంఖ్యలను మాత్రమే నేర్చుకున్నాడు. ఈ పరిస్థితి మిగతా సంఖ్యా భావనలను నేర్చుకోవడానికి ఉపాధ్యాయుడు అందించే అభ్యాసన కృత్యాలు ఈ భావన పరిధిలోనికే వస్తాయి. కాన్సన్ట్రేషన్. సంఖ్యా భావనలను పూర్తిగా నేర్చుకోగలిగే సామర్థ్యం కలిగిన విద్యార్థి సహజ సంఖ్యలను మాత్రమే నేర్చుకున్నాడు. ఈ స్థితిలో మిగతా సంఖ్యా భావనలు నేర్చుకోవడానికి ఉపాధ్యాయుడు అందించే అభ్యాసన కృత్యాలు ఈ భావన పరిధిలోనికి వస్తాయి. సామాజిక సాధనాలు, సమాచార సాధనాల వల్ల వికాస సామీప్య మండలాన్ని అధిగమించటాన్ని సోషల్ స్కఫోల్డింగ్ అంటారు. సోషల్ స్కఫోల్డింగ్ అంటారు. కాన్సన్ట్రేషన్. ఇన్స్ట్రా ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అనే భావనను ఉపయోగించింది బ్రూనర్. ఇన్స్ట్రా స్కఫోల్డింగ్ అన్నదమో ఆయన, ఇన్స్ట్రా ఇన్ ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అనే భావనను బ్రూనర్. వైగోట్స్కీ ప్రకారం శిశువు మార్గదర్శకాలుగా తోడ్పడేవారు. వైగోట్స్కీ ప్రకారం శిశువుకు మార్గదర్శకాలుగా తోడ్పడేవారు ఎవరంటే శిక్షణ పొందిన సమవయస్కులు, శిక్షణ పొందిన వయోజనులు. అలాగే ట్యూటర్స్ ట్యూటర్స్ పాత్ర వహించే వయోజనులు, శిక్షణ పొందిన ఉపాధ్యాయులు, అధిక జ్ఞానం కలిగిన ఇతరులు, సామాజిక మాధ్యమాలు, కంప్యూటర్, ఇంటర్నెట్ మొదలైనవి. ఇంపార్టెంట్ అండి. దీని నుంచి ఒక బిట్, అదే ఇప్పుడు మనం చెప్పుకున్న దాని నుంచి ఒక బిట్ అనేది వచ్చింది. నెక్స్ట్ పరస్పర బోధన. ఇద్దరు నుండి నలుగురు విద్యార్థులతో సమూహంగా సమూహాలను ఏర్పాటు చేసి ఒకరి తర్వాత ఒకరు డైలాగ్స్ రూపంలో వ్యక్తం చేయడం ద్వారా అభ్యసించటాన్ని పరస్పర బోధన అంటారు. కాన్సన్ట్రేషన్. ఇద్దరు లేదా నలుగురు విద్యార్థుల సమూహాలను ఏర్పాటు చేసి ఒకరి తర్వాత ఒకరు డైలాగ్స్ రూపంలో వ్యక్తం చేయడం ద్వారా అభ్యసించటాన్ని పరస్పర బోధన అంటారు. పరస్పర బోధనలో ప్రశ్నించటం, సంక్షి సంక్షిప్తీకరించటము, అలాగే స్పష్టీకరించటము, ప్రాకృతీకరించటం వంటి విధానాలు ఉంటాయి. పరస్పర బోధన ద్వారా వికాస సామీప్య మండలం అనేది సృష్టించబడుతుంది. ఇద్దరు లేదా నలుగురు విద్యార్థులతో సమూహాలను ఏర్పాటు చేసి ఒకరి తర్వాత ఒకరు డైలాగ్స్ రూపంలో వ్యక్తం చేయడం ద్వారా అభ్యసించటాన్ని పరస్పర బోధన అంటారు. పరస్పర బోధనలో ప్రశ్నించటము, సంక్షిప్తీకరించటము, అలాగే స్పష్టీకరించటము, ప్రాకృతీకరించటము వంటి విధానాలు ఉంటాయి. పరస్పర బోధన ద్వారా వికాస సామీప్య మండలం సృష్టించబడుతుంది. భాగస్వామ్య బోధన. విద్యార్థులను చిన్న చిన్న సమూహాలుగా ఏర్పరిచి అందరూ చర్చించడం ద్వారా చేసే అభ్యాసాన్ని భాగస్వామ్య బోధన అంటారు. వికాస సామీప్య మండలాన్ని అధిగమించడానికి భాగస్వామ్య బోధన ఉపయోగపడుతుంది. ఇతరులతో చర్చించడం, మాట్లాడటం, కలిసి ఆలోచించటం, పంచుకో ప్రశ్నించుకోవడం, భావాలను వ్యక్తపరచుకోవడం, ఇతరులతో ప్రతిచర్యలను అందించడం వంటి విధానాలు భాగస్వామ్య బోధనలో ఉంటాయి. ప్రాజెక్ట్ పద్ధతి కూడా వికాస సామీప్య మండలాన్ని అధిగమించడానికి ఉపయోగపడుతుంది.
భాష పిల్లల జ్ఞాన నిర్మాణంలో భాష ముఖ్య పాత్ర వహిస్తుంది. వైగోట్స్కీ ప్రకారం భాష నిర్మాణంలో ముఖ్య పాత్ర వహించే కారకాలు సామాజిక కారకాలు. భాషా నిర్మాణం ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుందన్నది వైగోట్స్కీ. భాషా నిర్మాణం ద్వారానే జ్ఞాన నిర్మాణం జరుగుతుంది అన్నది వైగోట్స్కీ. శిశువు బిగ్గరగా మాట్లాడుతూ తనకు తాను మార్గదర్శకత్వం వహించుకోవడానికి ఉపయోగించే భాషను స్వీయ నిర్దేశిత భాష, ఆత్మ నిర్దేశిత భాష, వ్యక్తిగత భాష, private speech, self direct speech అని అంటారు. వ్యక్తిగత భాష రెండు నుండి ఏడు సంవత్సరాల మధ్య కని కనిపిస్తుందని వైగోట్స్కీ పేర్కొన్నారు. వ్యక్తిగత వ్యక్తిగత భాష అనేది రెండు లేదా ఏడు సంవత్సరాల మధ్య కనిపిస్తుందని చెప్పారు వైగోట్స్కీ. ఇంపార్టెంట్. వ్యక్తిగత భాషని అహం కేంద్రీకృత భాష, ప్రాక్ ప్రచాలక భాష అంటారు. ఇది రెండు నుంచి ఏడు సంవత్సరాల మధ్య కనిపిస్తుందని జీన్ బియా జీన్ పియాజే పేర్కొన్నారు. అహం కేంద్రీకృత భాష అని కూడా అంటారు. రెండు నుంచి ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాల తర్వాత వ్యక్తిగత భాష అంతర్భాషణం అంటే ఇన్నర్ స్పీచ్గా మారుతుంది అని వైగోట్స్కీ పేర్కొన్నారు. నెక్స్ట్ మానసిక ప్రక్రియలు ఇంపార్టెంట్. ఇందులో నుంచి కూడా ఒక ఈ బిట్స్ అనేది వస్తుంది. వైగోట్స్కీ మానసిక ప్రక్రియలు రెండు రకాలుగా విభజించారు. దిగువ స్థాయి మానసిక ప్రక్రియలు, ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు. జీవి పుట్టుకతో స్వతసిద్ధంగా వచ్చే మానసిక ప్రక్రియలను దిగువ స్థాయి మానసిక ప్రక్రియలు అంటారు. జీవి పుట్టుకతో జీవి పుట్టుకతో స్వతసిద్ధంగా వచ్చే స్వతసిద్ధంగా వచ్చే జీవి ఇంపార్టెంట్ జీవి స్వత పుట్టుకతో స్వతసిద్ధంగా వచ్చే మానసిక ప్రక్రియలను దిగువ స్థాయి మానసిక ప్రక్రియలు అంటారు. అంటే పరిశీలించటం, గుర్తించటం, గుర్తుకు తెచ్చుకోవడం, ప్రశ్నించటము, తేడాలు తెలపటము, తెలుసుకోవడం. వన్స్ మోర్, పరిశీలించటం, గుర్తించటం, గుర్తుకు తెచ్చుకోవడం, ప్రశ్నించటం, తేడాలు చెప్పడం, తెలుసుకోవడం. నెక్స్ట్ దిగువ స్థాయి మానసిక ప్రక్రియల ఆధారంగా సామాజిక పరి పరిసరాలతో పరస్పరం చర్య నొందించడం వల్ల మానసిక ప్రక్రియలు ఉన్నత స్థాయి ప్రక్రియలు అంటారు. అలా చర్య నొంద చర్య నొందడం వల్ల ఏర్పడే మానసిక ప్రక్రియలను ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు అంటారు. అంటే సంశ్లేషణం, విశ్లేషణం, వివేచనం, సృజనాత్మక ఆలోచన. సంశ్లేషణం, విశ్లేషణం, వివేచనం, సృజనాత్మక ఆలోచన. నెక్స్ట్ సామాజిక పరిస్ పరిసరాలతో పరస్పర చర్య నొందడం వల్ల జ్ఞాన నిర్మాణం జరిగి ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు ఏర్పడతాయి. సామాజిక పరిసరాలతో పరస్పర చర్య నొందడం వల్ల జ్ఞాన నిర్మాణం జరిగి ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు ఏర్పడతాయి. ఉన్నత మానసిక ప్రక్రియలు వ్యక్తుల దూకుడుకు దూకుడు ప్రవర్తించడాన్ని నియంత్రిస్తాయి, స్వయం క్రమీకరణకు తోడ్పడతాయని తెలిపారు. ఉన్నత మానసిక ప్రక్రియలు అనేవి వ్యక్తుల దూకుడు ప్రవర్తించటాన్ని నియంత్రిస్తాయి.
నెక్స్ట్ అండి, బోధనా సిద్ధాంతం, శిక్షణ సిద్ధాంతం. బ్రూనర్ ప్రతిపాదించిన ఈ సిద్ధాంతాన్ని ఆవిష్కరణ అభ్యాసనం అని, బోధనా శిక్షణ సిద్ధాంతం అని అంటారు. బ్రూనర్ రచించిన the process of education అనే గ్రంథంలో బోధనా సిద్ధాంతం పాఠ్య ప్రణాళిక రచనకు, బోధనాభ్యాసన కృత్యాలకు మూలమైనది. బోధనాభ్యాస సిద్ధాంతం అనేది పాఠ్య ప్రణాళిక రచనకు ఇంపార్టెంట్, బోధన అభ్యాసన కృత్యాలకు మూలమైంది. ప్రవర్తనవాదులు ప్రతిపాదించిన భావనతో బ్రూనర్ ఏకీభవించలేదు. ప్రవర్తనవాదులు అంటే ఎవరండి చెప్పండి? ప్రవర్తనవాదులంటే పావులో పావులో శాస్త్రి నిబంధనం, కార్యసాధక నిబంధనం స్కిన్నరు, అలాగే యత్నదోష పద్ధతి థార్న్డైకు, నిబంధనోదిత అభ్యాసం వాట్సన్. ఈ నలుగురు కూడా ప్రవర్తనవాదులు. వాళ్ళు ప్రతిపాదించిన భావనను బ్రూనర్ ఏకీభవించలేదు. ప్రవర్తనవాదులు మానవుల వివేచన సామర్థ్యాలను స్పందించకపోవడం పెద్ద తప్పిదంగా తెలిపారు. మానవుల వివేచన సామర్థ్యాన్ని సామర్థ్యానికి సం స్పందించకపోవడం పెద్ద తప్పిదంగా తెలిపారు. అభ్యాసన అంశాలు చిన్న చిన్న భాగాలుగా విభజించి అభ్యసించి అభ్యసించినప్పుడే అభ్యాసనం అర్థవంతంగా, ప్రయోజనకరంగా ఉంటుందని భావించాడు ఈయన. అభ్యాసన అంశాలు అనేవి చిన్న చిన్న భాగాలుగా విభజించి అభ్యసించినప్పుడే అభ్యాసనం అనేది అర్థవంతంగా, ప్రయోజనకరంగా ఉంటుందని భావించారు. నెక్స్ట్ ముఖ్యాంశాలు. ఏ అభ్యాసం ఏ అంశం యొక్క మూల సూత్రాలైనా ఏ వయసు వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చు. వ్యక్తిలో ఉండే ఆసక్తి, కుతూహలం అనేవి అభ్యాసనానికి ప్రధాన అంశాలు అవుతాయి. ఉపాధ్యాయుని పాత్ర వీలైనంత వర వీలైనంత తక్కువగా ఉండి అభ్యాసకుడికే అభ్యాసన ప్రక్రియ ఎక్కువ స్వేచ్ఛనివ్వాలి. బోధన విషయాల కంటే బోధన పద్ధతికే ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి, బోధన విషయం కన్నా పద్ధతికి. ప్రేరణ, బోధనా క్రమం, ఆవిష్కరణ అభ్యాసనం, అంతర్బుద్ధి చింతన ఇంపార్టెంట్ అండి. ఈ నాలుగుటికి సంబంధించి ముఖ్యాంశాలు స అడుగుతున్నాడు. ప్రేరణ, బోధనా క్రమము, ఆవిష్కరణ అభ్యాసనము, అంతర్బుద్ధి చింతన ముఖ్యము. ఓకేనా? బోధనా సిద్ధాంతంలోని ముఖ్యాంశాలు వరుస క్రమం అని అడుగుతారు. ప్రేరణ, బోధనా క్రమం, ఆవిష్కరణ అభ్యాసనం, అంతర్బుద్ధి చింతన ముఖ్యమని తెలిపారు. ప్రేరణ, బ్రూనర్ బహిర్గత ప్రేరణ కంటే అంతర్గత ప్రేరణ చాలా ముఖ్యమని తెలిపారు. బ్రూనర్ బహిర్గత ప్రేరణ కంటే అంతర్గత ప్రేరణే చాలా ముఖ్యమని తెలిపారు. అంతర్గత ప్రేరణ. బోధనా క్రమం ఇంపార్టెంట్ అండి, ఇది కూడా టెట్లో అడుగుతున్నారు చూడండి. అభ్యాసన అంశానికి సంబంధించిన విషయాన్ని మూడు క్రమశ్రేణి పద్ధతులు అందించాలి. క్రియాత్మక పద్ధతి, చిత్ర ప్రతిమ పద్ధతి, ప్రతికరాత్మక పద్ధతి. క్రియా క్రియాత్మక పద్ధతిలో అభ్యాసన అంశాలకు సంబంధించిన విషయాలను క్రియా క్రియల ద్వారా పరిచయం చేయాలి. ఈ పద్ధతిలో చిత్రాలు కానీ, పదాలు కానీ, ప్రతిమలు కానీ ఉపయోగించరాదు. ఓకే, లెర్నింగ్ బై డూయింగ్ సూత్రం ఇందులో ఇమిడి ఉంది. చిత్రప్రతిమ పద్ధతిలో ఉపాధ్యాయుడు బోధనోపకరణాలను ఉపయోగించి బోధించాలి. ఈ పద్ధతిలో విద్యార్థులు దృష్టి, స్మృతి వికసించడం ప్రారంభమవుతుంది. నెక్స్ట్ ప్రతీకాత్మక పద్ధతిలో అభ్యాసనాంశాలను సంకేతాలతో, సూత్రాలతో నేర్చుకుంటాడు. ప్రతీకాత్మక పద్ధతిలో అభ్యాసనాంశాలు అనేవి సంకేతాలతో, సూత్రాలతో నేర్చుకుంటాడు. దానివల్ల శాబ్దిక స్మృతి అనేది వృద్ధి చెందుతుంది. శాబ్దిక స్మృతి అనేది వృద్ధి చెందుతుంది. ఆవిష్కరణ అభ్యాసనము బోధనా ప్రక్రియలో ఉపాధ్యాయుడు విద్యార్థులకు కొన్ని ప్రశ్నలు ఇచ్చి వాటి సమాధానాల కోసం అవసరమైన పరికల్పనలు, పరిశీలన మార్గాలను తెలుసుకోవడానికి ప్రయత్నించడానికి ప్రోత్సహిస్తాడు. ఆవిష్కరణ అభ్యాసనం అంటే బోధనా ప్రక్రియలో ఉపాధ్యాయుడు విద్యార్థులకు కొన్ని ప్రశ్నలు ఇచ్చి వాటి సమాధానాల కోసం అవసరమైన పరికల్పన, పరిశీలన మార్గాలు మార్గాలను తెలుసుకోవడానికి ప్రయత్నించటానికి తెలుసుకోవడానికి ప్రయత్నించడానికి ప్రోత్సహిస్తాడు. ఆవిష్కరణ అభ్యాసన సిద్ధాంతం విద్యార్థుల్లో అంతర్బుద్ధి చింతన, విశ్లేషణాత్మక చింతన అవసరము. నెక్స్ట్ అంతర్బుద్ధి చింతన అంటే ఒక సమస్యకు ఒక సమస్యకు ఆధారంగా లేకుండా హఠాత్తుగా వచ్చే పరిష్కారము. అంతర్బుద్ధి చింతన అంటే ఒక సమస్యకు ఆధారం లేకుండా హఠాత్తుగా వచ్చే పరిష్కారం. ఈ పరిష్కారాలు తరువాత పరికల్పనలుగా మారతాయి. వీటిని పరీక్షించటానికి విశ్లేషణాత్మక చింతన అనేది ఉపయోగించాల్సి ఉంటుంది. నెక్స్ట్ అనుభవపూర్వక అభ్యాసనం. ఈ సిద్ధాంతాన్ని కార్ల్ రోజర్, ఈయన అమెరికాకు చెందిన శాస్త్రవేత్త. అనుభవపూర్వక అభ్యాసనం మానవ సంబంధాలు మానవ సంబంధాలను మూర్తిమత్వాన్ని అర్థం చేసుకోవడానికి కార్ల్ రోజర్ ప్రతిపాదించిన వ్యక్తి కేంద్రిత విధానం సహాయార్థి కేంద్రిత చికిత్స విస్తృతి ఉపయోగంలోనికి వచ్చింది. వ్యక్తి కేంద్రిత విధానం సహాయార్థ కేంద్రిత చికిత్స విస్తృత ఉపయోగంలోనికి వచ్చింది. రోజర్స్ ప్రకారం అభ్యాసనంలో ఉత్సాహం తగ్గడానికి ముఖ్య కారణం ఏంటంటే సంజ్ఞానాత్మక అభ్యాసనంపై ఎక్కువ దృష్టి పెట్టకపోవడం. సంజ్ఞానాత్మక రోజర్స్ ప్రకారం అభ్యాసనంలో ఉత్సాహం తగ్గడానికి కారణం ఏంటంటే సంజ్ఞానాత్మకత అభ్యాసనంపై ఎక్కువ దృష్టి పెట్టకపోవడమే. వ్యక్తిగత మార్పు, స్వీయ జ్ఞానం పొందడమే విద్య, మానసిక చికిత్స లక్ష్యాల అని రోజర్ నమ్మకం. వ్యక్తిగత మార్పు, స్వీయ జ్ఞానం పొందడమే విద్య, మానసిక చికిత్స లక్ష్యాలు అని రోజర్ నమ్మకం. కార్ల్ రోజర్ తను రచించిన freedom freedom to learn for eighties అనే పుస్తకంలో అనుభవపూర్వక అభ్యాసనం గురించి వివరి వివరించడం జరిగింది. Freedom to learn for Eighties. Next Carl Rogers రెండు రకాలైన అభ్యాసనం మధ్య గల భేదాన్ని తెలియజేశాడు. సంజ్ఞానాత్మక అభ్యాసనము, అలాగే అనువర్తనీయ జ్ఞానము. సంజ్ఞానాత్మక అభ్యాసనం అంటే ఇది విద్యా విషయక అంశాలకు సంబంధించిన, అంటే ఉదాహరణకి ఎక్కాలు, పదాలు నేర్చుకోవడం. సంజ్ఞానాత్మక అభ్యాసనం అనేది ఇది విద్యా విషయక అంశాలకు సంబంధించినది. ఉదాహరణకు ఎక్కాలు, పదాలు నేర్చుకోవడము. అనువర్తనీయ జ్ఞానము అంటే కారు గురించి అభ్యసించి కారు బాగా చేయడము. రెండిటికి మధ్య వ్యత్యాసం ఏమిటో అనుభవపూర్వక అభ్యాసనం అభ్యాసకుని అవసరాలకు ప్రాధాన్యతనిస్తుంది. అనువర్తనీయ అభ్యాసం అంటే కారు గురించి అభ్యసించి కారు బా కారును బాగు చేయడం. ఈ రెండిటి మధ్య వ్యత్యాసం ఏంటంటేనే, అంటే సంజ్ఞానాత్మక అభ్యాసనము, అనువర్తనీయ అభ్యాసనము, ఆ రెండిటి వ్యత్యాసమే అనుభవపూర్వక అభ్యాసనం అని అభ్యాసకుని అవసరాలకు ప్రాధాన్యతనిస్తుంది. ఈ రెండు సంవత్సరాల పిల్లవాడు కాలే కొవ్వొత్తిని పట్టుకోవడం వల్ల చేయకాలింది. దానివల్ల ఆ పిల్లవాడు అంత తొందరగా మర్చిపోలేని వేడి భావన తనంతట తాను నేర్చుకోవడంలో ఇమిడి ఉన్న అభ్యాసన సిద్ధాంతం అనుభవపూర్వక అభ్యాసనం. కార్ల్ రోజర్ అనుభవపూర్వక అభ్యాసనాన్ని నిర్వచించే ఐదు అంశాలు ప్రతిపాదించాడు. అవి వ్యక్తిగత ప్రమేయ లక్షణం, స్వీయ చొ స్వీయ చొరవ, పరివ్యాప్తి, అభ్యాసకునిచే మూల్యాంకనం చేయబడటం, సారాంశం, అర్థం. వ్యక్తిగత ప్రమేయ లక్షణము, స్వీయ చొరవ, పరివ్యాప్తి, అభ్యాసకుడిచే మూల్యాంకనం చేయబడటం, సారాంశం, అర్థం. కార్ల్ రోజర్స్ అనుభవపూర్వక సూత్రాలు ఏంటి అంటే మానవుడు అభ్యసించే సహజ సామర్థ్యం కలిగి ఉంటారు. కృత్యాల ద్వారా అభ్యాసనం సమర్థవంతంగా జరుగుతుంది. స్వీయ ముప్పు తక్కువగా ఉన్నప్పుడు అభ్యాసనం ఎక్కువగా జరుగుతుంది. స్వీయ విమర్శ, స్వీయ మూల్యాంకనం అభ్యాసనానికి అధికంగా తోడ్పడుతుంది. అనుభవపూర్వక అభ్యాసన ప్రయోజనాలు ఏంటంటే బహుళ జ్ఞానేంద్రియాలు ఉపయోగించటం వలన ధారణ అనేది పెరుగుతుంది. విద్యార్థి కేంద్రిత అభ్యాసనం కేంద్రిత బిందువు అవుతుంది. జ్ఞానం, పరిష్కార ఆవిష్కరణ ప్రక్రియ అభ్యాసకుడి యోగ్యత, విశ్వాసాలను పెంపొందిస్తుంది. విద్యార్థుల జీవన నైపుణ్యాలను నేర్చుకోవచ్చు. అనుభవ పూర్వక అభ్యాసన ప్రయోజనాలు ఏంటంటే బహుళ జ్ఞానేంద్రియాలను ఉపయోగించటం వలన ధారణ పెరుగుతుంది. విద్యార్థి కేంద్రిత అభ్యాసనం కేంద్ర బిందువు అవుతుంది. జ్ఞానం, పరిష్కార ఆవిష్కరణ ప్రక్రియ అభ్యాసకుడి యోగ్యత, విశ్వాసాలను పెంపొందిస్తుంది. విద్యార్థుల జీవన నైపుణ్యాలు నేర్చుకోవచ్చు. అనుభవపూర్వక అభ్యాసనం ప్రతికూల అంశాలు ఏంటంటే అధికార శైలి గురువుకు అసౌకర్యం కలిగించవచ్చు. అభ్యాసన ప్రక్రియ సందిగ్ధత కావడానికి ఎక్కువ సమయం అవసరం అవుతుంది. ఉపాధ్యాయుడికి సహనం కావాలి. ఉపాధ్యాయుడి మార్గదర్శకత్వం అవసరం. ఈ వీడియో నచ్చితే లైక్ మీ, అలాగే సబ్స్క్రైబ్ మీ మన ఛానల్ని. Thank you so much. Keep watching. Take care. Bye. బాగా చదువుకోండి. All the best.